Hi friends, SR tailors. ఈరోజు చిన్న టిక్ ఒకటి చెప్తాను మీకు. warlock మిషన్ మూడు దారాలతో నడిచిద్ది మనకి. మూడు దారాలు కాకుండా మనకి రెండు దారాలతోనే warlock నడిచేటట్టయితే, warlock వచ్చేటట్టయితే నేను వచ్చేలాగా నేను ఒక మంచి టిక్ ఒకటి చెప్తాను చూడండి. చాలా జాగ్రత్తగా చూసి అలాగే చేసుకోవచ్చు. దారం కూడా సేవ్ అయ్యిద్ది మనకి. చాలా ఈజీగా సింపుల్గా warlock చేసుకోవచ్చు. రెండు దారాలతోనే warlock చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. చెప్తాను నేను, అది ఎలాగో తెలిసి ఉన్న వాళ్ళకైతే కాదు, తెలియకపోతే మాత్రం నేను చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా చూసి నేర్చుకుని ఫ్రెండ్స్. అలాగే ఏమి అని అనిపించిందో కామెంట్ కూడా చేయండి నాకు, ఓకేనా? మీకైతే ఉపయోగపడిద్ది అని అయితే నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను మీకు. చాలా మంచిగా అయితే ఉపయోగపడిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా, అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది. నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే అసలు ఏ విధంగా మన warlock రెండు దారాలతో ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూద్దాం పదండి, ఇల్లు పదండి ఫాస్ట్గా అయితే, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మనం మూడు మూడు రంగులు ఎక్కించిన. మామూలుగా అయితే తెల్లదారాలు ఉంటాయి నాకు. అయితే నేను ఇదో కలరు ఇదో కలరు మూడు మూడు రంగులు ఎక్కించాను దారాలు, ఎందుకంటే మీకు తెలియాలి అని చెప్పి అయితే ఎక్కించాను. ఇప్పుడు చూడండి, మనం రెండు దారాలతోనే warlock చేసే ఏ విధంగా చేయాలి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మూడు దారాలు ఎక్కించున్నాం మనం, అంటే మూడు రంగులు మీకు కనపడటం కోసం అయితే మూడు రంగులు నేను దారాలు ఎక్కించాను. ఇప్పుడు warlock చేసి చూపిస్తాను ఎలా చేయాలి, రెండు దారాలతో ఏ విధంగా మార్చుకోవాలి అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఏ విధంగా మనం రెండు దారాలతో చేసుకోవాలనేది చెప్తాను చూడండి. ఇప్పుడు మూడు దారాలతో warlock చేసి చూపిస్తాను మీకు. తర్వాత నెక్స్ట్ రెండు దారాలతో కూడా చూపిస్తాను చేసి. ఇప్పుడు ఫస్ట్ మనం మూడు దారాలతో చేసింది ఏ విధంగా వస్తుంది, రెండు దారాలతో చేస్తే ఏ విధంగా వస్తుంది warlock అనేది మీకు చూపిస్తాను. ఈజీగా రెండు దారాలతోనే warlock చేసుకునే ఇది ఉంటుంది అనమాట, చూపిస్తాను మీకు, ఓకేనా? ఇప్పుడు చూద్దాం చూడండి. ఇప్పుడైతే నేను క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ warlock చేస్తున్నాను. మూడు దారాలు ఎక్కించండి. ఇప్పుడు చూసారు కదా, ఇవి మనం మూడు దారాలు చేసిన warlock ఇలా వచ్చింది. చూసారా, ఇలా వచ్చింది. మూడు మూడు రంగులు అనమాట. అంటే ఆ చివరి దారం అయితే మనకి ఒక సింగిల్ దారం కనబడుతుంది, ఎక్కువ కనబడదు. ఇప్పుడు చూసారు కదా, బ్లూ దారం అయితే ఎక్కువ కనబడుతుంది మనకి. ఇప్పుడు ఆ చివరి దారం మనకి తక్కువ కనబడుతుంది. చూసారు కదా, ఈ warlock ఏ విధంగా వచ్చింది. ఇప్పుడు రెండు దారాలతో warlock ఏ విధంగా చేయాలి అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఈ దారం ఉంది కదా, ఈ దారం నేను ఒక నాలుగు పేటల మీద దారం తీసుకుంటున్నాను. నాలుగు పేటల మీద దారం తీసుకున్నాను. ఈ విధంగా లాగేసి దారం అనేది నాలుగు పేటల మీద ఎక్కువ ఇలా ఎక్కించాను. చూసారు కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇట్లా ముడివేయండి.
విధంగా వేసాను ఆ విధంగా ముడి వేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ టైట్గా వేయండి ముడి అనేది. చూసారు కదా, రెండు ముళ్ళు వేసాను నేను, ఇంకో మూడు కూడా వేస్తాను చూడండి. ఇప్పుడు మూడు ముళ్ళు వేసా, చూసారు కదా, మూడు వేసాను. ఇప్పుడు కట్ చేద్దాం. మూడు దారా మూడు ముళ్ళు వేసి కట్ చేసాను. చూసారా, దారం అయితే మనం ఈ విధంగా కట్టాము. చూసారా, కట్టి చూడండి ఇలాగ పైకి కట్టాను. ఇలా కట్టి మూడు వేసి మూడు ముళ్ళు వేసాను. మూడు ముళ్ళు వేసి ఇలా కట్ చేశాను దారం. చూసారు కదా, ఇటు మనం దారం తీసాం. ఇప్పుడు ఈ దారం అంటే వెనక బ్యాక్ సైడ్ దారం ఇప్పుడు ఈ సూదిలో ఉంది, ఈ సూదిలో దారం లేదు. ఇప్పుడు ఈ పై సూదిలో దారం ఉంది. అంతే, రెండు దారాలతో మనం warlock చేద్దాం కదా. మనం ఈ warlock మిషన్ ఈ రెండు దారాలతో warlock చేసాం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. అంటే బ్యాక్ సైడ్ దారం అటు ఇటు రెండు పక్కల ఇదే వచ్చింది. ఇక ఒకటే దారం, రెండో దారం, రెండు దారాలు, వైట్ దారం చూడండి, వైట్ దారం, బ్యాక్ దారం. ఇప్పుడు ఇటు చేసినప్పుడు మనం ఈ warlock మూడు దారాలతో చేసింది ఇది. చూసారు కదా, ఇది మూడు దారాలతో చేసింది, ఈ సైడ్ రెండు దారాలతో చేసింది. సేమ్ అలాగే వచ్చింది, అసలు ఏం తేడా ఉండదు అనమాట. రెండు దారాలతోనే warlock చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మంచిగా ఉపయోగపడుతుంది అనేది రెండు దారాలతో అయితే warlock చేసుకోవచ్చు అని చెప్పి నేను చూపించాను. మీ ఇష్టం, మూడు దారాలతో నేను చేసుకోవచ్చు. మామూలుగా మీకైతే నాకు తెలుసు కాబట్టి ట్రిక్ ఒకటి చెప్పాను మీకు, ట్రిక్ అనేది చిన్నది. ఓకేనా, ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఒకటి చూసారు కదా, మనకి ముడి చూపిస్తాను మీకు, దగ్గరకు చూపిస్తాను చూడండి. ఇలా ముడి కట్టాం మనం చూడండి, దారం అనేది ఇలా కట్టాం. సూది పక్కన పెడతాను మీకు, అది చూడండి. చూసారు కదా, ఈ విధంగా ఈ దారం ఏమైంది అంటే ఇప్పుడు మనకి ఈ దారం ఉంది కదా, ఈ సూదుల దారం కూడా ఇట్లా కూర్చుద్ది. ఈ సూది లాక్కొచ్చి దారం అడ్డం పడి మనకి ఇంకో కుట్టు కూడా, రెండో కుట్టు కూడా పడిద్ది అనమాట ఈ దారంతోనే. అంటే ఇటు దారం వచ్చింది, ఈ సూదుల దారం వచ్చింది, ఈ సూదుల దారం కూడా వచ్చింది. అంటే ఇదే దారం ఇటు వచ్చే దారం దీనికి లాక్కుంటుంది అనమాట. దారం కడితే మనం ఇలా ముళ్ళేసి పైకి పెట్టామట మనం. చూసారు కదా, ఈ విధంగా పైకి పెట్టుకోండి ఇలాగా. అంటే లేదంటే మళ్ళీ ఈ సైడ్కి ఇలా వెళ్తే ఇలా వెళ్తే ఏమైందంటే సూది సూది అడ్డం తగిలిద్ది అనమాట. ఇలా పైకి పెట్టుకోండి దారం ఇలాగా చూడండి. చూసారు కదా, ఈ విధంగా పైకి పెట్టుకుంటే ఈ దా ఈ సూదుల దారం అనే ఇది ఇది కూడా లాక్కొచ్చింది, ఇదే దారం లాక్కొచ్చింది. చూసారా ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. ఈ విధంగా మనం రెండు దారాలతోనే ఇప్పుడు ఈ దారం అయితే మనం తీసాం. ఈ దారం తీసి ఈ రెండు దారాలతోనే warlock చేసాం. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మంచిగా అయితే అర్థమైంది అనుకున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం ఇక.